భూమి మీద జగన్మోహన్ రెడ్డిదా ఎవరు చెప్పారు ఎవరు చెప్పారా జగన్మోహన్ రెడ్డి చెప్తాడు నేను ఇచ్చానంటున్నాడు మీకు భూమి కాదా ఇది చూడండి ఇది ఫోటో ఎవరిది ఎవరిది ఫోటో ఎవరిది జగన్మోహన్ రెడ్డి అవునా కాదా ఏమి రాశాడు జగన్ అన్న ూహక్కు పత్రం ఏమంటారు మీరు ఒప్పుకుంటారా మీరు దీనికి నేను అడుగుతున్నా సైకో అమ్మ మొగుడిచ్చాడా సైకో అవ్వ మొగుడిచ్చాడా సైకో అమ్మమ్మ ఇచ్చింది అమ్మమ్మ మొగుడిచ్చాడా నాన్నమ్మ మొగుడిచ్చాడా నీ తండ్రి ఇచ్చాడు మీకు నీ తాత ఇచ్చాడు మీకు ఇది వారసత్వ హక్కు కష్టపడిన భూమి గుండె పగిల్లా మీకు పగిలిందా లేదా కోపం వచ్చిందా లేదా అడిగితే నా మీద కేసు పెడతాడు పీక్కో అని చెప్పారు ఏమి పీక్కుంటావో పీక్కో నేను ఏ మాత్రం వెనకపోను అని చెప్పా అందుకే ఇప్పుడే చెప్తున్నా ఈ కాపీని మీ ముందర్నే తగలబెడుతున్నా చించి తగలబెడతా తగలబెట్టాలా లేదా తగలబెట్టేద్దామి కానా పాడకూడదు కాల్చి ఇంకో పక్కన ఒక జీవో తెచ్చాడు మీ భూములన్నీ ఆయన అకౌంట్లో లో వేసుకుంటారంట నీ భూమి అమ్మాలంట ఆయన పర్మిషన్ కావాలంట కావాలనా నీ భూమి అగ్రిమెంట్ నువ్వు రాసుకోలేవా నీది కాదా భూమి కాదా భూమి నీదే కదా ఈ చట్టం కావాలనా ఇది నల్ల చట్టంనా కాదా దీన్ని తగలబెట్టాలా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు తగలేసా అతను చేసే చెడు పనులకి మనం తగలేసే పని చేయాల్సి వస్తుంది అలాంటి సైకో మీకు కావాల అలాంటి వ్యక్తి మీకు కావాలనా మీ ఆస్తులు కొట్టేసేవాడు మీకు కావాలా మీకు ఆస్తులు పెంచేవాడు కావాల అందుకే వచ్చా ఈ రోజు అందుకే నేను వచ్చింది ప్రజా మేనిఫెస్టో మీ జీవితాలను మార్చే సూపర్ సూపర్సీ